కాపుల రిజర్వేషన్కు సంబంధించి తాజాగా హైకోర్టులో విచారణ జరిగితే హైకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. కాపులకు ఈడబ్ల్యూఎస్ కోటా కింద కేటాయించిన 10% ఏదైతే ఉంటుందో ఆ 10%లో 5% కాపులకు ఇస్తూ ఇంతకుముందు ప్రభుత్వాలు జీవో జారీ చేశాయి. సో ఆ జీవో అమలయ్యే విధంగా, ఆ చట్టం అమలయ్యే విధంగా ఆదేశాలు ఇవ్వండి అని చెప్పి హరిరామ జోగయ్య గారు హైకోర్టులో పిటిషన్ వేశారు. మరికొందరు ఈడబ్ల్యూఎస్ 10%లో ఒకే సామాజిక వర్గానికి 5% కేటాయించుకుంటూ ఏదైతే రిజర్వేషన్ ఇస్తారో దాన్ని ఛాలెంజ్ చేసుకుంటూ మరికొందరు పిటిషన్లు వేశారు. అండ్ అదే సమయంలో సుప్రీంకోర్టులో కూడా ఈ మొత్తం ఎపిసోడ్కి సంబంధించి ఏవో పిటిషన్లు ఉన్నాయట. ఈ సందర్భంగా హైకోర్టు సుప్రీంకోర్టులో దీనికి సంబంధించి ఏం పిటిషన్లు ఉన్నాయి, ఏమేం విచారణ, దానికి సంబంధించిన నివేదిక అంతా మాకు సమర్పించండి అని చెప్పి ప్రభుత్వానికి ఆదేశాలు ఇస్తూనే కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. ఈడబ్ల్యూఎస్ కోటా అన్నది ఎకనామికలీ వీకర్ సెక్షన్కి ఇచ్చినటువంటి రిజర్వేషన్ కదా, మరి ఆ 10%లో 5% ఒకే సామాజిక వర్గం అంటే కాపు సామాజిక వర్గానికి ఒక్కరికి 5% ఇవ్వడం ఎలా న్యాయం అవుతుంది, అది సబబు కాదు అని హైకోర్టు డైరెక్ట్గానే వ్యాఖ్యలు చేసింది. అంటే ఇలా ఆర్డర్స్ ఏమీ ఇవ్వలేదు, బట్ బెంచ్ మీద నుండి డైరెక్ట్గానే వ్యాఖ్యలు చేశారు. తదుపరి విచారణ జనవరికి వాయిదా పడింది, కానీ జనవరి 29కేమో. బట్ ఈ 10% ఈడబ్ల్యూఎస్ కొన్నప్పుడు ఒక కాపు సామాజిక వర్గానికి అందులో 5% ఇవ్వడం ఎలా సబబు అవుతుంది, ఎలా న్యాయం అవుతుంది, అలా ఇవ్వడం కరెక్ట్ కాదు అని హైకోర్టు అయితే కామెంట్ చేసింది. మరి దీని మీద కాపు సామాజిక వర్గం వాళ్ళు ఎట్లా స్పందిస్తారు? ఆ కాపు కుల పెద్దగా భావించే ఒక ఆవేశం ఉన్న నాయకుడు, ఆవేశమా దాన్ని ఏమనాలి, ఏదో ఒకట్లేండి ఊగుడు. మరి అటువంటి వాళ్ళ స్పందన ఏంటో తెలియదు. హైకోర్టు అయితే ఆ వ్యాఖ్యలు అయితే చేసింది. ఇంకా విచారణ కంటిన్యూ అవుతూ ఉంది.